హాయ్ అండి, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు లబ్ధిదారులకు ఒక శుభవార్త అనేది అందించారు. నేరుగా యాభై ఐదు కోట్ల రూపాయలను లబ్ధిదారుల అకౌంట్లో జమ చేయనున్నారు. ఈ డబ్బులను ఎవరికి జమ చేస్తారు? ఈ యాభై ఐదు కోట్లు ఎవరికి, ఏ స్కీమ్ కింద ఈ డబ్బులు అనేవి రిలీజ్ చేశారు, ఈ డబ్బులు ఏ ఏ జిల్లాల వారికి పడుతున్నాయి అనేవి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు ఎక్కువగా అభివృద్ధికే అభివృద్ధికే ప్రాధాన్యత ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు అభివృద్ధితో పాటు సంక్షేమానికి కూడా ప్రాధాన్యత ఇస్తున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవరైతే ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఇల్లు కట్టుకున్నారో వారికి పెండింగ్ బిల్లులు అనేవి విడుదల చేయాలని గృహ నిర్మాణ శాఖకు ఆదేశాలు ఇచ్చారు మన సీఎం చంద్రబాబు గారు. దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నట్లు అధికారులు సీఎం చంద్రబాబుకు చెప్పారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో పద్దెనిమిది వేల మందికి పైగా ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద ఇల్లు నిర్మించుకున్నారు. కానీ వారికి డబ్బులు అనేది జమ కాలేదు. వాటన్నిటిని గుర్తించి వెంటనే యాభై ఐదు కోట్ల రూపాయలను వారి అకౌంట్లో జమ చేయాలని గృహ గృహ నిర్మాణ శాఖను ఆదేశించాడు సీఎం చంద్రబాబు. అలాగే త్వరలోనే ఏపీ ప్రజలకు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్ట పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇవ్వనున్నారు. అలాగే ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయలు ఇవ్వాలని మన సీఎం చంద్రబాబు గారు చెప్పారు. దీనిని ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి లింక్ చేశారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రెండు లక్షల యాభై వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించే స్కీమ్ కింద లక్ష యాభై వేల రూపాయలు, మొత్తం కలిపి నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకునే వారికి అందించాలని సీఎం చంద్రబాబు చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్యలో నిర్మించుకున్న ఎన్టీఆర్ గృహ నిర్మాణానికి సంబంధించి పెండింగ్ డబ్బులు యాభై ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఈ డబ్బులు అనేవి మీకు ఈ వారంలో పడే అవకాశం ఉంది. ఇంకా ఈ ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకానికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.